పెళ్ళైన ప్రతి మగాడు చేసే కొన్ని పొరపాట్లు అవి ఏంటంటే, తల్లిదండ్రుల ముందు భార్యను చులకన చేయడం, భార్య ముందు తల్లిదండ్రులను చులకనగా మాట్లాడడం, భార్య ముందు తమ తోటి సోదరి సోదరులను అవమానించడం, తోబుట్టువులను హీనంగా చూడడం, భార్యకే ఎక్కువ సమయాన్ని కేటాయించడం, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం, మాటిమాటికి తల్లిదండ్రులను హీనంగా మాట్లాడడం, వారిని గౌరవించకపోవడం, తోబుట్టువుల ముందు భార్యతో సరదాగా గడపడం, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి భార్యతో షికార్లు కొట్టడం, ఇంటి పరిస్థితులు అర్థం చేసుకోకుండా దుబారాగా ఖర్చు పెట్టడం.